విద్య యొక్క ప్రాముఖ్యత నాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఈనాటి వరకు కూడా దిగువ స్థాయి వరకు గ్రామ స్థాయి వరకు కూడా విద్య లేని వాళ్ళు వింతపోయినటువంటి ఒకప్పుడు అప్పుడు మాటలు ఈ ఈరోజు మనం చూస్తున్నటువంటి సందర్భం కాబట్టి విద్య అనేది చదువులు చదువుకోవాలి తప్ప చదువులు కొనకూడదు అనేటువంటి భావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలను సమ సందర్శించప్పుడు అనేకమైనటువంటి పరిస్థితులు నాకు ఎదురయ్యాయి ఏంటంటే ఒక విద్య అనేది దూరమైనప్పుడు ఆ యొక్క వ్యక్తి అభివృద్ధికి చాలా దూరం ఉంటున్నారు కాబట్టి తద్వారా అభివృద్ధితో అభివృద్ధి కుంటుపడుతుంది అభివృద్ధి కుటుంబపోవడమే కాకుండా మరి కుటుంబంలో కూడా అక్కడ భారంగా మారే పరిస్థితి అందుకు కాబట్టి చదువు అనేది పడకూడదు చదువు అనేది అందరికీ అందుబాటులో ఉండాలి అందరికీ విద్య అందుబాటులో విద్య అందరూ చదవాలి అందరూ ఎదగాలి నిరక్షరాస్యత నిర్మూలన సంపూర్ణ అక్షరాస్యత ధ్యేయంగా పెట్టినటువంటి పేరెంట్స్ టీచర్స్ స్టూడెంట్స్ యునైటెడ్ ప్రదేశాలు ఉన్నాయి ప్రజలందరూ కూడా మీ ముఖంగా మరి అందరికీ తెలియజేస్తున్నాను ఈ యొక్క అసోసియేషన్ ఆశీర్వదించాలని అందరూ ఆదరించాలని ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మూలక కూడా ఈ అసోసియేషన్ యొక్క సేవలు ఉంటాయని చెప్పి సందర్భంగా నేను పత్రిక ముఖ్యం తెలియజేస్తున్నాను ఇది ఈ రోజున రేపు శనివారం పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తారీఖు జరగబోయేటువంటి కార్యక్రమం సంబంధించినటువంటి రోజుల పాంప్లెట్ని ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది ఆ రోజు ప్రజాప్రతినిధులు మేధావులు ఉన్నత విద్యావంతులు వివిధ రాజకీయ పార్టీల ప్రముఖుల చేతుల మీదుగా మనందరి సమక్షంలో కూడా ఈ యొక్క కార్యక్రమం జరగబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం చేయాలి ఇది నిజంగానే సమాజంలో ఒక పవిత్రమైన కార్యక్రమంగా మా పిటిఎస్ఎఫ్ భావిస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క విచ్చకు విద్యారంగానికి ప్రాధాన్యత ఇస్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను మరి ఒక ముఖ్య విషయం ఏదైనా మమ్మల్ని సంప్రదించాలంటే ఖచ్చితంగా మీకు ఎలవేళ్ళలో అందుబాటులో ఉంటాం రాష్ట్రానికి సంబంధించి ఆఫీసు మరి అందరికి కూడా అందుబాటులో ఉండేలాగా రాష్ట్రంలో నడిగొట్టిన రాజమందిర భాగంలో హెడ్ ఆఫీసు ప్రస్తుతం పెట్టడం జరిగింది మేమందరం కూడా మీకు అన్ని కూడా సర్వీస్ అందజేయగలము ప్రజలందరూ కూడా విద్య పట్ల విద్యార్థులకు కానీ టీచర్స్కి కానీ పేరెంట్స్కి కానీ ఎటువంటి సమస్యలైనా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు మాకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రభుత్వంలో తీసుకోవడం జరిగింది టోల్ ఫ్రీ నెంబర్ ఉంది ల్యాండ్ లైన్ నెంబర్ ఫోన్ నెంబర్ కూడా ఉంది నా పర్సనల్ నెంబర్ కూడా మీకు రిప్లై చెప్తున్నాను నైన్ ఫైవ్ ఎయిట్ వన్ ఫైవ్ నైన్ సిక్స్ త్రిబుల్ నైన్ అదే విధంగా మా ప్రోచుల్లో మొత్తం అన్ని కూడా నెంబర్లు ఉన్నాయి మీరు సంప్రదించవచ్చు ఏ సమస్య ఉన్నా సరే హెడ్ ఆఫీస్కి సంబంధించినటువంటి అడ్రస్ ఇది రాజమహేంద్రవరం హైటెక్ బాస్టాండ్ ఎదురగండా ఉన్నటువంటి బిల్డింగ్లో ఉందండి మీకు ఎలా కూడా మేము అందుబాటులో ఉంటాం మా స్టాఫ్ కూడా అందుబాటులో ఉంటారు ప్రత్యేక సమస్యలు కూడా మేము నోట్ చేసుకుంటాం ఏ సమస్య పట్ల సరే త్వరితగతినే స్పందించి గౌరవ ప్రభుత్వం వరకు మేము తెలియజేస్తాం మా ద్వారా ఏది మేము సామరస్యపూర్వకంగా న్యాయపరంగా సామరస్యపూర్వకంగా అయ్యేటట్లు మేము నూటి నూరు రూపాయలు కూడా ప్రయత్నం చేస్తాము కాబట్టి ఏంటంటే జరగడం చాలా ఆనందదాయకం ఎం చేతనైతే ఎంత ఇది చాలా విశిష్టతమైనది దీ దానికి ముఖ్య కారణం ఏంటంటే విద్య ఈ ప్రపంచంలో విలువైన సంపద ఏదైనా ఉన్నది అని అంటే కేవలం విద్య మాత్రమే అదే బంగారం కానీ డబ్బు కానీ వేరే వేరే ఇతరత్ర ఏదీ కాకుండా ఏది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను విద్య లేకపోతే అసలు ఈ విశ్వమే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కనుక అలాంటి విద్య విశిష్టతమైనటువంటి విద్య కోసం మరి బలహీన వర్గాల పిల్లలకు అపలిప్తి చేయడం కోసం మరి పాటు పడుతున్నటువంటి ఈ సంస్థని మరి ఈ సందర్భంగా మరి రాజమండ్రిలో నెల దాని ద్వారా సేవ చేయాలని ఆశించడం దానికి మీ అందరే కృషి సహాయ సహకారాలు అందించాలని దీన్ని అపలిప్ట్ చేయాలని దీన్ని అభివృద్ధి చేసి మరి విద్యను మరి ముఖ్యంగా ఈ రాజమండ్రి మహాసంస్థానం నుంచి మరి రాష్ట్రం అంతా వ్యాపింపజేసి సహాయ సహకారాలు అందించాలని కోరుకున్నాడు అందరికీ నమస్కారం ఈరోజు పిటిఎస్ఎఫ్ అనే సంస్థ పేద విద్యార్థులకు అండగా ఉంటానని స్థాపించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు వేణు వేణుగారిని అభినందిస్తూ పీటీఎస్ఎఫ్ పేరెంట్స్ టీచర్స్ స్టూడెంట్స్ యునైటెడ్ ఫెడరేషన్ పేరెంట్స్కి నమ్మకం టీచర్స్కి ప్రోత్సాహం స్టూడెంట్స్కి భద్రత ఈ కాన్సెప్ట్తో ఈ సంస్థ స్థాపించడం అంటే పేద విద్యార్థులకు విద్యను అందిస్తే సమాజం బాగుపడుతుంది పేరెంట్స్ బాగుపడు కుటుంబాలు బాగుంటుంది వ్యవస్థ మార్పు చెందుతుంది ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో నడుస్తుంది ఒక ఆలోచనతో అక్షరం అనే ఆయుధాన్ని పేద ప్రజలకు అందించాలనే ఒక కాన్సెప్ట్తో ఆయన ముందుకెళ్లడం అనేది అభినందనీయం ఇది రాజమండ్రిలో ప్రధాన కార్యాలయం ఓపెన్ చేయడం అందరికీ అందుబాటులో ఉండడం ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా వీరిని సంప్రదిస్తే ఈ ప్రైవేట్ విద్యా సంస్థలో ఇరవై ఐదు పర్సెంటేజ్ అంతేకాదు ఫీజుల విషయంలో కానీ పేరెంట్స్కి అలాగే యాజమాన్యానికి ఎటువంటి సమస్య ఉన్నా సరే టీచర్స్కి ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మేము పరిష్కరిస్తామని ముందుకు వచ్చి వారు ఈ సంస్థ స్థాపించడం అనేది అభినందనీయం కనుక దీనికి మా వంతు సాయం మేము ఉండి అక్షరాన్ని పెదజల్లితే విద్యార్థులు మొక్కలుగా మునులుగా తయారయ్యి సమాజానికి నీడను కలపను ఎలా ఇస్తుందో ఆ విధంగా మంచి అభివృద్ధి పదంలో రాష్ట్రం సమాజం నడుస్తుందని పేరెంట్స్ ఆ చెట్టు నీడలో ఎదుగుతారని పేరెంట్స్ జీవిత భవిష్యత్తు బాగుంటుందని ఈ విధంగా అక్షరాన్ని వెదజల్లే విధంగా ఆయన స్థాపించిన అభినందనని తెలియపరుచుకుంటూ ఈ సంస్థకి ఈ సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ చర్వ భారతదేశంలో ఎక్కువగా చదువు లేని రాష్ట్రం ఏంటంటే కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి చదువుకున్న రాష్ట్రాలు కేరళ ఆంధ్రప్రదేశ్లో మన కొల్లభు గారు పెట్టే ఆలోచన విధానం ఏంటి కేరళ లేదా అందరూ చదువుకోవాలి అన్న ఉద్దేశంతో ఆయన పెట్టడం చాలా ఆనందకరం ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ఏదో సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనే భావంతో ఉంటారు ఆ బైక్ చేయలేరు దాన్ని ఈయన మధ్య ఉండి ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తారని నేను ఎంతో ఆనందపడుతూ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను ఎంతో మేలు చేస్తారని అనుకుంటున్నాం ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి వాళ్ళు వెళ్తే కొన్ని ప్రైవేటు విద్యా సంస్థల్లో

ప్రజాప్రతినిధులు మేధావులు ఉపలించే వద్ద రాజకీయ పార్టీల ప్రముఖులు శుభ చెందినందులుగా మరి ఘనంగా ప్రారంభం జరగబోతుంది కాబట్టి పత్రిక లోపల తిరిగి విషయాన్ని కోరుకుంటూ